చేతిలో ఉన్నది భగవన్నాము మర్చిపోకండి నేను మొదట చివర జీవితం అంతా చెప్పే మాట ఇది మీరు స్మరించండి మీరు స్మరించండి మనస్సులో స్మరించదలుచుకుంటే మడి లేదు ఆచారం లేదు ఇవి స్నానం చేసే సమయం లేదు భోజనం చేసే సమయం లేదు ఎప్పుడైనా స్మరించవచ్చు దానికి నియమం లేదు నిష్ట లేదు మనస్సుకి రూపం లేదు కాబట్టి ఏ నియమం ఉండదు అన్ని రోజులు పాటించిన ఒక్కరోజు ఆడు కడుక్కోలేదు దేవుడు అంత కక్ష కట్టడమ్మా దేవుడిని పిశాచం అనుకోకండి దేవుడు ప్రియుడు ఒక్క రోజు నియమం తప్పితే దేవుడు కక్ష కడతాడా అలా అయితే దేవుడు అవుతాడా అంతగా మనకి బాధ అనిపించింది అనుకో అమ్మా ఏదో పొరపాటు చేశానమ్మా అని అమ్మవారి దగ్గర చెబితే క్షమించదా వాళ్ళు తల్లండి భగవంతుడి దగ్గర భయం ఉండకూడదు ఎప్పుడు హాయిగా చను ఉండాలి ఒళ్ళో కూర్చునేలా ఉండాలి గద శంఖం చక్రం ఈ ఆయుధాలన్నీ వచ్చాయంటే నువ్వు నారాయణ ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ ఒకటి చెపిస్తూ ఉంటే సర్వాయుధాలు త్రిశూలం సహా నీ వెనకాలు తిరుగుతూ ఉంటాయి నీ జోలుకి ఎవ్వడు రాడు నీ ఇంటి జోలికి ఎవ్వడు రాడు నీ భార్య పిల్లల జోలికి ఎవ్వడు రాడు వస్తే మఠాష్ తిరుగులేదు ఇంకా